అందరికీ నమస్తే, welcome to R S K news paper analysis. ముందుగా ఈనాడు. రెండో దశ భూ సమీకరణ తప్పనిసరి. రాజధాని నగరం అంతర్జాతీయ స్థాయిలో ఉండాలా, మున్సిపాలిటీలుగా మిగిలిపోవాలా? అమరావతి నష్టపోతే మీరు నష్టపోతారు. ఇన్ని ఏజెన్సీలు ఎందుకు? అమరావతి అభివృద్ధి కమిటీగా ఏర్పడండి. మీ సమస్యలన్నీ సంక్రాంతిలోగా పరిష్కరిస్తాం. రాజధాని రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ. అమరావతి రైతులు ఐక్యంగా ఉన్నప్పుడే విచ్ఛిన్నకర శక్తులు రాజధానికి నష్టం కలిగించాలని చూశాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అమరావతిని నామరూపాలు లేకుండా చేయాలని ప్రయత్నించాయి. మీరంతా ఐక్యంగా పోరాడి కాపాడుకున్నారు. ఇప్పుడు మీరు వర్గాలుగా విడిపోయి చిన్న చిన్న అంశాలను భూతద్దంలో చూపిస్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయి. అమరావతికి నష్టం జరిగితే మీరు నష్టపోతారు. రైతులతో చంద్రబాబు. రాజధాని అమరావతి కోసం రెండో దశ భూ సమీకరణ తప్పని తప్పదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రాజధానిలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న సంస్థలకు భూములు లేవని, అంతర్జాతీయ ప్రమాణాలతో స్పోర్ట్స్ సిటీ, విమానాశ్రయం, రైల్వే స్టేషన్ నిర్మించేందుకు భూములు అవసరమని ఆయన తెలిపారు. అవన్నీ వస్తేనే అమరావతి ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందుతుందన్నారు. రెండో దశ భూ సమీకరణకు రైతులు సహకరించకపోతే అమరావతి ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుందని పేర్కొన్నారు. రాజధాని రైతులతో గురువారం సచివాలయంలో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. రెండున్నర గంటల పాటు జరిగిన సమావేశంలో రైతుల సమస్యలు, వారి డిమాండ్లు సావధానంగా విన్నారు. సానుకూలంగా స్పందిస్తేనే రైతులు ప్రతి చిన్నదానికి సోషల్ మీడియాకు ఎక్కడం, అంతర్గత విభేదాలతో సమస్యలను జటిలం చేయడం సరికాదని సుతిమెత్తగా హెచ్చరించారు. అమరావతి రైతుల్లో అన్ని జేఏసీలు ఉండడమే ఐకమత్యం కొరవడిందని నిదర్శనమన్నారు. అందరూ ఒకే తాటిపై ఉండాలని స్పష్టం చేశారు. పోలవరం, మార్కాపురం, మదనపల్లె మూడు కొత్త జిల్లాలకు నోటిఫికేషన్ విడుదల. రెవెన్యూ డివిజన్లుగా నక్కపల్లి, అద్దంకి, మడకశిర, పీలేరు, బనగానపల్లి. మరికొన్ని మండలాలు ఒక డివిజన్ నుంచి మరో డివిజన్లోకి.
కొత్తగా.
హరివాణం మండలం పెనుగొండ ఇక వాసవి పెనుగొండగా మార్పు చేర్పులపై ప్రజల నుంచి అభ్యంతరాల స్వీకరణ.
టెక్ భారత్ సాకారం. జెన్ జెడ్పై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశంసలు. అంతరిక్ష రంగ విస్తరణకు అంకుర సంస్థల అండ. ప్రపంచంలో మనది మూడో అతిపెద్ద స్టార్టప్ల వ్యవస్థ. హైదరాబాద్లో స్కై రూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ వర్చువల్గా ప్రారంభం. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించ నూతన సాంకేతికత పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ భారతదేశాన్ని అగ్రపథంలో నిలుపుతున్నారని, టెక్ భారత్ను సాకారం చేస్తున్నారని యువతపై ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసలు కురిపించారు. ముఖ్యంగా జెన్ జెడ్ ఇంజనీర్లు, డిజైనర్లు, కోడర్లు, శాస్త్రవేత్తలు సరికొత్త అవకాశాలను సృష్టిస్తూ అంతర్జాతీయ రంగంలో పెట్టుబడి భాగస్వామ్యాన్ని విస్తరిస్తున్నారని అభినందించారు. అంతరిక్ష సేవల ప్రైవేట్ సంస్థ స్కైరూట్ ఏరోస్పేస్ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఇన్ఫినిటీ క్యాంపస్ను గురువారం ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభించారు. రాష్ట్రానికి దిత్వా ముక్కు రాష్ట్రానికి దిత్వా ముప్పు. బంగాళాఖాతంలో తుఫానుగా బలపడిన తీవ్ర వాయుగుండం నాలుగు రోజులు కొనసాగుతున్న తీవ్రత. కొన్ని ప్రాంతాల్లో అత్యధిక అత్యంత భారీ వర్షాలకు అవకాశం. రాష్ట్రానికి మరో తుఫాన్ ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో తీవ్ర వాయుగుండం గురువారం ఉదయం తుఫాన్గా బలపడినట్లు భారత వాతావరణ విభాగం పేర్కొంది. ఇది గురువారం సాయంత్రం సాయంత్రానికి బట్టికాలోహ బట్టికాలోవా శ్రీలంకకు ఇరవై కిలోమీటర్లు, పుదుచ్చేరికి ఐదు వందల ఇరవై, చెన్నైకి ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపారు. క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలను సమీపించే అవకాశం ఉందని చెప్పింది. ఈ నేపథ్యంలో అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, లక్షద్వీప్ పాటు ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు ఐఎండీ అప్రమత్తం చేసింది. శ్రీవారికి అప్రతిష్ట కలిగే ఏ పని చేయను, చేయనివ్వను. తప్పులు చేస్తే ఈ జన్మలోనే శిక్ష. ముఖ్యమంత్రి చంద్రబాబు. అమరావతిలో రెండు వందల అరవై కోట్లతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులకు శంకుస్థాపన. తిరుపతిలో శ్రీవారి వైద్య సేవకులు పుట్టపర్తిలో మాదిరిగా వారిని ఆహ్వానించిన సీఎం.
పంచాయతీల విభజనకు పచ్చజెండా, నిషేధం తాత్కాలికంగా ఎత్తివేస్తూ ఉత్తర్వులు. గ్రామ పంచాయతీల విభజన పునర్నిర్మాణాలపై నిషేధాన్ని ఎత్తివేస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఆదేశాలు వెలువడే వరకు ఇవి అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ను ఆదేశించింది. అంటే పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ సంబంధిత ఉత్తర్వులు జారీ చేశారు. సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులు ప్రస్తుత పదవీకాలం రెండు వేల ప్రస్తుత పదవీకాలం ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి నాటికి ముగియనుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం సమాయత్తమవుతుంది. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ లేఖ కూడా రాశారు. ఈ క్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ పంచాయతీల విభజన పునర్వి పునర్నిర్మాణంపై ఉన్న నిషేధాన్ని మిగతాది పదిలో. కల్తీ నెయ్యి కేసులో కొనుగోళ్ల విభాగం జీఎం అరెస్ట్. లడ్డు వ్యవహారంలో అరెస్టైన తొలి టీటీడీ అధికారి సుబ్రహ్మణ్యం రూపాయలు లక్షల్లో లంచం ముట్టినట్లు ఆరోపణలు. అమరావతిలో బ్యాంకుల కార్యాలయాల నిర్మాణాలకు నేడు శంకుస్థాపన. స్క్రబ్ టైఫస్తో జాగ్రత్త. రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులోకి పాజిటివ్ కేసులు. చిత్తూరు, కాకినాడ, విశాఖ జిల్లాల్లో అత్యధికం. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ తీవ్రత ఇలా: జనవరి ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు అనుమానిత కేసులకు పరీక్షలు ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది, గుర్తించిన పాజిటివ్ కేసులు పదమూడు వందల పదిహేడు. ఐపీఎస్ అధికారి సంజయ్ సస్పెన్షన్ మరో ఆరు నెలలు పొడిగింపు. అగ్నిమాపక, సిఐడి విభాగాల్లో నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డారనే అభియోగాలతో సీనియర్ ఐపీఎస్ అధికారి ఎస్ సంజయ్ సస్పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం మరో ఆరు నెలలు పొడిగించింది. కల్తీ నెయ్యి కేసులో కొనుగోళ్ల విభాగం జీఎం అరెస్ట్. లక్షల్లో లంచం ముట్టినట్లు ఆరోపణలు. వైవి సుబ్బారెడ్డి మాజీ పీఏ చిన్న అప్పన్నకు సహకారం. డిసెంబర్ పది వరకు రిమాండ్ విధించిన నెల్లూరు ఏసీబీ కోర్టు. పరకామణిలో చోరీపై నాకు తెలియదు, నేడు సిట్ విచారణకు హాజరవుతా, వైకాపా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి వెల్లడి. అసభ్య సంజ్ఞలు ఆపై దాడి. ఆర్టీసీ బస్సులో విద్యార్థినిపై విద్యార్థి అమానుషం. ఫిర్యాదుపై తొలుత స్పందించని పోలీసులు. మనస్తాపంతో బాధితురాలి హత్యాయత్నం. వైకుంఠ ద్వార దర్శనాల ఈడీకు తొలి రోజే నాలుగు పాయింట్ అరవై లక్షల మంది నమోదు. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శన శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు మొదటి మూడు రోజుల్లో ఆన్లైన్ ఈడీకు భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తుంది. గురువారం ఉదయం పది గంటలకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాగా గంటలోనే రికార్డు స్థాయిలో రెండు పాయింట్ పదహారు లక్షల మంది భక్తులు నమోదు చేసుకున్నారు. మద్యం ముడుపుల సొమ్ము మళ్లింపు కోసమే ఆ కంపెనీలు పెట్టారు. మద్యం ముడుపుల సొమ్ము మళ్లింపు కోసమే ఆ కంపెనీలు పెట్టారా? మీ సంస్థల బ్యాంక్ ఖాతాల్లోకి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి? జగన్ సన్నిహితులు జగన్ సన్నిహితుడు నర్రెడ్డి సునీల్ రెడ్డిపై సిట్ ప్రశ్నల వర్షం. పొంతనలేని సమాధానాలతో సరి. శాసనమండలి చైర్మన్ చర్య చట్టవిరుద్ధం. ఎమ్మెల్సీ జయమంగళ రాజీనామా ఏడాదిగా పెండింగ్లోనే పెట్టారేమిటి? విచక్షణాధికారం పేరుతో విచారణ ప్రక్రియ దుర్వినియోగం. హైకోర్టు ఆక్షేపణ.
నాలుగు
వారాల్లో నిర్ణయం వెల్లడించాలని రాజుకు ఆదేశం. పది రాష్ట్రాల్లోని వైద్య కళాశాలల్లో ఈడీ సోదాలు. విశాఖ గాయత్రి విద్యా పరిషత్ కళాశాలలోను. పాలిస్ పాలిస్టరైన్ బోర్డుల వల్లే మంటల తీవ్రత. హాంకాంగ్ భవనాల అగ్ని ప్రమాదంపై అంచనా. ఎనభై మూడుకు పెరిగిన మృతుల సంఖ్య. గల్లంతైన వారు రెండు వందల ఎనభై మంది. మృతుల్లో అగ్నిమాపక సిబ్బంది ఒకరు. మృతుల్లో అగ్నిమాపక సిబ్బంది కూడా ఒకరు ఉన్నారు. గాయపడిన డెబ్బై ఆరు మందిని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా వారిలో పదిహేను మంది పరిస్థితి విషమంగా, ఇరవై మంది పరిస్థితి ఆందోళనకరంగా ఉంది.
ఇమ్రాన్ క్షేమమే, మృతి వార్తలను ఖండించిన జైలు అధికారులు. శ్వేతసౌధం సమీపాన బలగాలపై కాల్పులు. దివ్యాంగులకు కించపరిస్తే శిక్ష శిక్షించేలా చట్టం. ఆన్లైన్ కంటెంట్ నియంత్రణ నిబంధనల ఖరారుకు నాలుగు వాడ నాలుగు వారాల గడువు. జీ ట్వంటీ సదస్సుకు దక్షిణాఫ్రికాను ఆహ్వానించే ప్రసక్తే లేదు: ట్రంప్. మన సత్తాను చాటిన ఆపరేషన్ సింధూర్. చాణక్య డిఫెన్స్ డైలాగ్తో రాష్ట్రపతి ముర్ము. చాణక్య డిఫెన్స్ డైలాగ్లో రాష్ట్రపతి ముర్ము. ఇక Sakshi కి వెళ్దాం. నా డ్యూటీ నేను చేస్తే టార్గెట్ చేస్తున్నారు. దళితుడిగా పుట్టడమే నా తప్ప, నాయకుడిగా పుట్టాల్సిందే. ఇసుక, రేషన్ బియ్యం అక్రమ రవాణా, పేకాట సమాచారంపై ఇచ్చానని వేధింపులు. తాగుబోతులను అరెస్ట్ చేస్తే పెద్దల పేర్లు చెప్పి విడిపించారు. అక్రమ బియ్యం రవాణా వాహనంలో నన్ను తొక్కించేస్తామంటున్నారు. ఎస్ఐ, సిఐ, డిఎస్పీలకు డిఎస్పీలను బెదిరిస్తున్నారు. నన్ను డిఎస్పీ ఆఫీసుకు పిలిపించి హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. కలకలం రేపుతున్న హోంగార్డ్ సెల్ఫీ వీడియో. రాష్ట్రంలో దోపిడీ ఏ విధంగా సాగుతుందో చెప్పడానికి ఇదో నిదర్శనం అంటున్న విశ్లేషకులు. ధాన్యం దళారుల భోజ్యం. పంట కొనుగోలులో పూర్తిగా చేతులెత్తేసిన చంద్రబాబు ప్రభుత్వం. మిల్లర్లు, దళారులు ఇష్టారాజ్యంగా ఇష్టారాజ్యానికి పచ్చజెండా. ఇంకా నూర్పులే కంప్లీట్ అయినట్లేదు. రెండు మూడు రెండు మూడు గ్రామాలకు ఓ దళారి అప్పగించిన వైనం. గోనె సంచులు లేవు, టార్పాలిన్లు లేవు, రవాణా వాహనాలు లేవు, కొనుగోలు కేంద్రాలు లేవు. అన్ని దళారుల గుప్పెట్లోనే, వారు చెప్పిందే రేటు. ఈ శతాబ్ది జెన్ జీదే. ఇతర దేశాల జెన్ జీ తరానికి ఆదర్శంగా భారత యువత: ప్రధాని మోదీ.
దళిత ఐఏఎస్ల పట్ల వివక్ష, వేధింపులు. సీనియర్ ఐఏఎస్ అధికారి పివి సునీల్ కుమార్కు సిఐడి సమన్లు. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్కు ముందస్తు బెయిల్ ఇవ్వొద్దు. అదే జరిగితే ట్రయల్పై తీవ్ర ప్రభావం చూపుతుంది. వారి వాంగ్మూలాలు నమ్మదగినవి కావు. నన్ను ప్రతివాదిగా చేర్చుకుని నా వాదనలు వినండి. హైకోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుబంధ పిటిషన్లు నేడు విచారణ జరగనున్న ధర్మాసనం. దాని విచారణ పాజిటివ్గా వస్తే రాస్తారు, నెగిటివ్ వస్తే మరి రాయరండి. That is the Sakshi special. పదోన్నతులతో ఎస్పీల ఉపవర్గీకరణ మేరకు రిజర్వేషన్లు. ఆన్లైన్ కంటెంట్ నియంత్రణకు స్వతంత్ర వ్యవస్థ. అవును, ఒంటరి మహిళ నుంచి డబ్బు తీసుకున్నా అంగీకరించిన మంత్రి అనధికారిక పిఎస్ సతీష్. రామరామ రాక్షసకాండ. అంగన్వాడీ హెల్పర్పై టీడీపీ వర్గీయుల దాడి. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో రామగిరిలో దుశ్శాసన పర్వం. ఇంట్లోంచి చీర పట్టుకొని లాక్కెళ్లి చీపురుతో దాడి, ఈడ్చుకెళ్లి కాళ్లతో తన్నుతూ చితకబాదిన వైనం. రాజీనామా చేయకపోతే చంపుతానని బెదిరింపులు. ఫిర్యాదుకు వెళ్ళగా ఎస్ఐ లేరని చెప్పిన పోలీసులు. నిందితుడు గతంలో దళితుడిపై దాడి చేసినా చర్యలు శూన్యం. ఎమ్మెల్యే పరిటాల సునీత అండతో చెలరేగుతున్న టీడీపీ నేతలు. అక్కడ జరిగింది ఒకటి ఉంటుంది, వీళ్ళు ఇంకోటి రాస్తారు. Andhra Jyothi కుక గ్రీవాలు. సర్పంచ్ పదవికి జోరుగా వేలం పాటలు. బీసీ బిల్లుపై ప్రధానితో చర్చలకు సిద్ధం. కోర్టులో ఓ మూలాన నిలబెడతాం. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం దాకా ఉంచగలం. న్యాయస్థానం ఉత్తర్వుల పట్ల గౌరవ మర్యాదలు ఉండాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించినా రాకపోవడంతో ఫైర్. ఐదున రాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరిక. వైద్య కళాశాలలో ఈడీ సోదాలు. అణువిద్యుత్లో ప్రైవేట్ భాగస్వామ్యం. అణువిద్యుత్లో ప్రైవేట్ భాగస్వామ్యం, it is dangerous. Deepti శర్మకు మూడు పాయింట్ ఇరవై కోట్లు. డబ్ల్యూపీఎల్ వేలంలో ఆల్రౌండర్ టాప్. తెలుగమ్మాయి శ్రీచరణికి ఒకటి పాయింట్ ముప్పై కోట్లు. జనవరి తొమ్మిది నుంచి డబ్ల్యూపీఎల్ పోటీలు.
ఖర్చు ఎక్కువైనా కట్టాల్సిందే. భారీగా పెరిగిన థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ వ్యయం. యాదాద్రిలో మెగావాట్కు పది కోట్లకు చేరుక. రామగుండం ప్లాంట్లోనూ పద్నాలుగు పాయింట్ ఆరు కోట్లు. అయినా థర్మల్ ప్లాంట్లు నిర్మించక తప్పదంటున్న సీఈఏ. రెండు వేల ముప్పై ఐదుకి దేశవ్యాప్తంగా అరవై వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ అవసరం. లేదంటే గ్రిడ్ నిర్వహణ ప్రశ్నార్థకమే. థర్మల్ ప్లాంట్లను జెన్కోనే నిర్మించాలంటున్న నిపుణులు. కూలుతున్న భవిష్యత్ తరం. విద్యార్థుల్లో పెరుగుతున్న పదేళ్లలో అరవై శాతం హెచ్చు. నలభై రెండు నిమిషాలకు ఒక విద్యార్థి ప్రాణాలు తీసుకుంటున్న విషాద విషాదం. పలు కారణాలు: ర్యాంకుల కోసం పోటీ, సుదీర్ఘ స్టడీ అవర్స్, కుటుంబ ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, నిరాశలో కూరుకుపోవడం. తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. నివారణకు మానసిక నిపుణుల సూచన.